E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
సాహిబ్జాదాస్ త్యాగం దేశానికి ఎప్పటికీ స్ఫూర్తి. ప్రధాని మోదీ. సీఎంతో సినీ ప్రముఖుల భేటీ, దిల్ రాజు ఆసక్తికర వ్యాఖ్యలు. ప్రత్యేక సాయంతో ఆదుకోండి సీఎం చంద్రబాబు. 7 ఎకరాల వరకే రైతు బంధు లిమిట్. వీర్ బాల్ దివస్ కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొని సాహిబ్జాదాస్ ధైర్యం, త్యాగం దేశానికి ఎప్పటికీ స్ఫూర్తిదాయకమని అన్నారు. మొఘల్ అణచివేతకు వ్యతిరేకంగా వారి అంచలంచలమైన విశ్వాసం మరియు ధైర్య సాహసాలకు ఆయన ఎత్తి చూపారు. ఈరోజు అన్నిటికంటే దేశ సంక్షేమం యొక్క అంతిమ ప్రాధాన్యత మనకు గుర్తు చేస్తుందని నొక్కి చెప్పారు.
आज की युवा पीढ़ी के लिए भी जानना उतना ही जरूरी है और इसलिए उन घटनाओं को बार बार याद किया जाना ये भी जरूरी है।
ప్రధాని మోదీతో సమావేశం ఫలప్రదంగా జరిగింది. పోలవరం, అమరావతి ప్రాజెక్టులను తిరిగి గాడిలో పెట్టేందుకు చేసిన సాయానికి ధన్యవాదాలు తెలియజేశారు. గత ప్రభుత్వం 94 కేంద్ర ప్రభుత్వాల నిధులు దారి మళ్లించడాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లారు. వీటిని మళ్లీ ప్రారంభించడానికి మా ప్రభుత్వం తీసుకున్న చర్యలను వివరించారు. రాష్ట్రం ఎదుర్కొంటున్న ఆర్థిక సవాళ్లు, కేంద్రం సాయం చేయాల్సిన అవసరాన్ని తెలియజేశారు. రాష్ట్ర పర్యటనకు రానున్న ఆయనకు స్వాగతం పలికేందుకు ఎదురు చూస్తున్నామంటూ తెలిపారు. కూటమి ప్రభుత్వం రావడంతో ఏపీ పెట్టుబడుల గమ్యస్థానం మారుతుంది. చమురు దిగ్గజ సంస్థ సౌదీ ఆరాంకో రాష్ట్రంలో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతుంది. రామాయపట్నంలో బీపీసీఎల్ తలపెట్టిన గ్రీన్ఫీల్డ్ రిఫైనరీ, పెట్రో కాంప్లెక్స్ నిర్మాణంలో ఈ సంస్థ కీలక భాగస్వామి కానుంది. ఈ ప్రాజెక్టు రూపంలో 1,00,000 కోట్ల మేర పెట్టుబడులు రానున్నాయి. మరోవైపు అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో మరో ఫార్మాసెజ్ను కేంద్రం మంజూరు చేసింది. 7 ఎకరాల వరకే రైతు బంధు లిమిట్, IT చెల్లించే వారికి, ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రజాప్రతినిధులకు కట్. రైతు భరోసా మార్గదర్శకాలు సిద్ధం చేసిన తెలంగాణ ప్రభుత్వం. పీఎం కిసాన్ తరహాలో కఠిన నిబంధనలు. కుటుంబంలో ఎంతమంది పేరిట భూమి ఉన్నా అందరికీ ఒక లెక్కన కట్టి కుటుంబం యూనిట్లాగా తీసుకొని గరిష్టంగా 7 ఎకరాల వరకే రైతు బంధు పరిమితం చేసి అంతవరకే రైతు భరోసా ఇచ్చేందుకు సిద్ధమవుతుంది ప్రభుత్వం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సుమారు 50 మంది సీఎంతో సమావేశమయ్యారు. వీరిలో రాఘవేంద్రరావు, అల్లు అర్జున్, నాగార్జున, వెంకటేష్, సి కళ్యాణ్, నాగవంశీ, గోపి అచంట, బివిఎన్ ప్రసాద్, వంశీ పైడిపల్లి, నవీన్ రవిశంకర్, త్రివిక్రమ్, మురళీమోహన్, హరీష్ శంకర్, కొరటాల శివ, వశిష్ఠ, సాయి రాజేష్, బోయపాటి శ్రీను, కిరణ్ అబ్బవరం తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖుల సమావేశం ముగిసింది. అనంతరం సినీ ప్రముఖులు మీడియాతో మాట్లాడారు. ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు మాట్లాడుతూ ప్రభుత్వానికి ఇండస్ట్రీకి మధ్య ఎఫ్డీసీ చైర్మన్గా తాను ముందుండి నడిపించినట్లు తెలిపారు. జాతీయ స్థాయిలో తెలుగు సినిమాకు గౌరవం ఉందని, తెలుగు సినిమాను ఇండియా లెవెల్లో కాకుండా ప్రపంచ స్థాయిలో పనిచేయాలని ముఖ్యమంత్రి భావించారని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి విజన్ తెలుగు చిత్ర పరిశ్రమను అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లాలని చెప్పారని అన్నారు. హాలీవుడ్ సినిమాలు కూడా హైదరాబాద్లో షూటింగ్ జరిగేలా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారన్నారు. డ్రగ్స్ విషయంలో కూడా సినీ పరిశ్రమ ద్వారా అవగాహన కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని సీఎం కోరారని, నటీనటులతో డ్రగ్స్ నిర్మూలనపై కూడా అవగాహన కల్పిస్తామని చెప్పారు. సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య గ్యాప్ ఉందని అపోహలు ఉన్నాయని, సంధ్యా థియేటర్ ఘటన తర్వాత అలాంటి చర్చకు దారి తీసిందని తెలిపారు.
ఈరోజు తెలుగు సినిమాని మీ ఇండియా లెవెల్లోనే కాకుండా దీన్ని ఇంకా ప్రపంచవ్యాప్తంగా డెవలప్ చేయటానికి ఇండస్ట్రీ, గవర్నమెంట్ కలిసి పని చేయాలి అనేది మొదటి అంశం. రెండవది హైదరాబాద్. ఈరోజు మనకు తెలుసు, హైదరాబాద్లో మన తెలుగు సినిమాలే కాకుండా అటు బాలీవుడ్ నుంచి కానీ, ఇటు తమిళ సినిమాలు, అటు కన్నడ సినిమాలు, అదర్ లాంగ్వేజ్ కేరళ, అన్ని షూటింగ్ జరుగుతున్నాయి. సో సీఎం గారి వ్యూ రెండో పాయింట్లో హైదరాబాద్లో ఇండియన్ సినిమాలే కాదు, ఇంటర్నేషనల్ హాలీవుడ్ సినిమాలు కూడా షూటింగ్లు జరగటానికి ఇండస్ట్రీ నుంచి మాకు సలహాలు ఇవ్వండి. ఆ రేంజ్లో హైదరాబాద్ సిటీని ఆ లెవెల్లో పెట్టి వాళ్ళకి కావాల్సిన హాలీవుడ్ వాళ్ళు వచ్చి షూటింగ్ చేసుకోవటానికి కావాల్సినవి కూడా మనం అరేంజ్మెంట్స్ ఏం చేస్తే వాళ్ళు వచ్చి హైదరాబాద్లో షూటింగ్లు చేసి హైదరాబాద్కి ఒక ప్రత్యేకత ఉండాలి సినిమా దానికని రెండో పాయింట్ చెప్పారు. దాని మీద మళ్ళీ మేము ఇండస్ట్రీలో కూర్చొని గవర్నమెంట్కి ఎఫ్డిసి ద్వారా ఏమేం చేస్తే బాగుంటుంది అనేది చెప్పబోతున్నాం. సో ఆ విషయంలో కూడా ఇండస్ట్రీ, గవర్నమెంట్ రెండు హైదరాబాద్ని ఒక ఇంటర్నేషనల్ హబ్గా, సినిమా ఇండస్ట్రీకి ఒక ఇంటర్నేషనల్ హబ్గా క్రియేట్ చేయడానికి అడుగులు వేస్తాం. మూడోది, ఇండస్ట్రీ నుంచి ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే సొసైటీలో జరుగుతున్న ఈ డ్రగ్స్ కావచ్చు, గవర్నమెంట్కు సంబంధించిన కొన్ని ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో, యూత్కి ఉపయోగపడేగా, సొసైటీకి ఉపయోగపడేటి ఏవైతున్నాయో అవన్నిట్లలో ఇండస్ట్రీ నుంచి పార్టిసిపేషన్ కావాలని చెప్పారు. తప్పకుండా హోల్ ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేశాం. ఎందుకంటే గవర్నమెంట్ చేస్తున్న మంచి పనులకి, అలాగే ఈ డ్రగ్స్ విషయంలో కానీ ఈ విషయంలో ఇండస్ట్రీ నుంచి మా హీరోలు, డైరెక్టర్లు ఎవరైతే ప్రత్యేకంగా వాళ్ళ ద్వారా చెప్తే సొసైటీకి రీచ్ అవుతుందో ఆ కార్యక్రమం కూడా తీసుకురాబోతున్నాం. సీఎం గారు మెయిన్గా మాకు ఇండస్ట్రీ అండ్ గవర్నమెంట్ కలిసి పనిచేసేలాగా ఒక పాజిటివ్ నోట్, అంటే ఈ మధ్య మనం చూస్తున్నాం కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన ఇన్సిడెంట్ల వల్ల ఇండస్ట్రీకి గవర్నమెంట్కి చాలా గ్యాప్ ఉంది అనేది ఒక అపోహ క్రియేట్ అవుతుంది. సో ఎఫ్డిసి చైర్మన్గా నేను ఛార్జ్ తీసుకొని 1 వీక్ అయింది. నేను యూఎస్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇమీడియట్లీ సీఎం గారిని కలవడం, ఇమీడియట్లీ సీఎం గారు కూడా ఇండస్ట్రీతో మీటింగ్కి మాకు ఈరోజు అపాయింట్మెంట్ ఇవ్వడం. సో ఈ మీటింగ్కి మెయిన్గా హైలైట్ పాయింట్. సో సీఎం గారు మా అందరికీ ఇండస్ట్రీ నుంచి ఏమేమి కావాలి ఇండస్ట్రీకి కూడా అన్ని ఛాంబర్ ద్వారా, Telangana chamber and Telugu film chamber ద్వారా వారికి విన్నవించడం జరిగింది. ఇక్కడ ఉన్న చిన్న చిన్నవి మాకుండే సమస్యలు ఉంటాయి, షూటింగ్లను, ఈవెంట్స్ అను ఇలాంటి అవిటికి మాకు, అలాగే డీజీపీ గారిని కూడా కూర్చోబెట్టుకొని సినిమా ఇండస్ట్రీకి కావాల్సిన అన్ని పోలీస్ సైడ్ నుంచి ఎప్పుడు ఏది కావాలన్నా ఎలాంటి సపోర్ట్ చేయాలి ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. So one of the best meeting ఈరోజు మాకు ఇండస్ట్రీకి కానీ అటు గవర్నమెంట్ నుంచి మాకు కావాల్సిన అన్ని అడిగి అద్భుతంగా సీఎం గారు దిశానిర్దేశం మాకు ఇచ్చారు. ఇగో ఇలా ఉంటే మీ ఇండస్ట్రీ ఇంకా ఇంత గ్రోత్లో ఉంటుందని. సో ఎవ్రీ వన్, అందరు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ పేరు పేరున సీఎం గారికి ధన్యవాదాలు చెప్పారు కలిసి. అంటే అంత అద్భుతంగా సీఎం గారు మా తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళటానికి ఏమి చెయ్యాలి అనేది మా drive. So whole industry next ఇంకో మీటింగ్ వేసుకొని మళ్ళీ సీఎం గారికి ఏమేమి చేస్తే బాగుంటుంది అనేది ప్రపోజల్ ఇవ్వబోతుంది. ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు, బెనిఫిట్ షోల వరకు టాపిక్ కాదమ్మా, ముందు ఇండస్ట్రీ గ్రోత్, అది చిన్న పార్ట్. అది బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్, దానికి ఇంపార్టెన్స్ కాదు. గవర్నమెంట్ పెద్దది, నేషనల్ వైడ్గా ఇంటర్నేషనల్ వైడ్గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామనే బిగ్ విజన్, అదే ఎజెండా. సినిమాలు సెకండరీ, సంవత్సరంలో 200 సినిమాలు వస్తాయి, అది ఇంపార్టెంట్ కాదు. తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చెయ్యాలి, హైదరాబాద్ని ఇంటర్నేషనల్ హబ్గా ఎలా చెయ్యాలి, ఇవి చాలా పెద్దవి. చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, అవన్నీ టైం చెప్తాయి. కమిటీ వాళ్ళు మినిస్టర్స్ని కూడా కమిటీలో మెంబర్స్గా ఇస్తామన్నారు. సో అది తీసుకొని ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమందిని తీసుకొని ఎఫ్డిసి మధ్యలో ఉంటూ ఒక కమిటీ ఆర్గనైజ్ చేసుకొని ఇవన్నీ అంటే పెద్దవి మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు, దానికి రీచ్ అవ్వాలి. సంక్రాంతి సినిమాలు టిక్కెట్లు ఆపండి, అది ఇంపార్టెంట్ కాదు, అవి ఇంపార్టెంట్ కాదు, పెద్దది పెద్దదానికి.
ఆర్టీసీ ఎక్స్ రోడ్లో ఉన్న మహాలక్ష్మి ప్రైవేట్ మహిళా హాస్టల్ను మూసివేయాలి. నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తూ మహిళా విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న హాస్టల్ వార్డెన్ శ్యాంపై కఠిన చర్యలు తీసుకోవాలని ఐద్వా, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేయడం జరిగింది. ఈ సందర్భంగా బాధిత విద్యార్థినులు మాట్లాడుతూ మహిళా హాస్టల్లో పురుషులకు ఏం అవసరమని అన్నారు. రాత్రి వేళలో తాగి వచ్చి అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారని ఐద్వా నగర కార్యదర్శి మాట్లాడుతూ విద్యార్థుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్న వారిని అరెస్ట్ చేయాలన్నారు. ప్రభుత్వం ఇటువంటి హాస్టళ్లపై ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి తనిఖీలు చేయాలన్నారు. ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి అశోక్ రెడ్డి మాట్లాడుతూ బాధిత విద్యార్థుల పట్ల మాట్లాడడానికి వెళ్లిన విద్యార్థి సంఘ నాయకులపై దాడి చేసి గాయపరిచిన వారిపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని అన్నారు. డివైఎఫ్ఐ హైదరాబాద్ జిల్లా కార్యదర్శి జావేద్ మాట్లాడుతూ విద్యార్థుల ఆత్మహత్యలకు కారణమవుతున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. ఇష్టారాజ్యంగా నగరంలో అశోక్ నగర్, ఎస్ఆర్ నగర్, కూకట్పల్లి, మాదాపూర్, దిల్సుఖ్ నగర్ ప్రాంతాల్లో వేలాది హాస్టల్స్ నిబంధనలకు వ్యతిరేకంగా నడుస్తున్న హాస్టళ్లపై చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. వెంటనే అన్ని ప్రైవేట్ హాస్టళ్లపైన తనిఖీలు చేసి మూసివేయాలని డిమాండ్ చేశారు.
అమ్మాయిల మీద తీవ్రమైన దౌర్జన్యాలు పాల్పడుతున్న పరిస్థితి ఉంది. వార్డెను ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తూ అమ్మాయిల మీద దౌర్జన్యాలకు పాల్పడము, అమ్మాయిల్ని బూతు మాటలు తిట్టడము ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాడు. అనేక వేల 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 ఫీజులు దండుకుంటూ ఇక్కడ అమ్మాయిలకి ఫుడ్ సేఫ్టీ కానీ ఎటువంటి సెక్యూరిటీ లేదు. ఎదురుగా బార్ ఉంది, అయినా కూడా ఇక్కడ లేడీ వార్డెన్ లేని పరిస్థితి ఉంది. ఒక బాలికల హాస్టల్ నడుపుతున్నప్పుడు ఒక లేడీ వార్డెన్ ఉండాలనేది కనీసం విధులు ఉన్నాయి. ఆ లేడీ వార్డెన్ లేకుండా ఇక్కడ హాస్టల్ నడిపిస్తూ ఏదైనా ఫుడ్ గురించి కానీ దేని గురించి అయినా అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యాలకు పాల్పడుతూ బండ బూతులు తిడుతూ వాళ్ళని అనేక ఆగడాలకు పాల్పడుతున్నాడు అమ్మాయిల మీద. కాబట్టి ఇటువంటి హాస్టల్ని వెంటనే మూసివేయాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇటువంటి హాస్టల్స్ అనేక ఉన్నాయి నగరంలో. వీటన్నిటి మీద కూడా తనిఖీలు చేపట్టాలని, ఈ అక్రమాలకు పాల్పడుతున్న వార్డెన్ను వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పేసి, అతని మీద కేసులు నమోదు చేయాలని చెప్పేసి, ఈ హాస్టల్ని వెంటనే తక్షణం సీజ్ చేయాలని చెప్పేసి, ఇక్కడ ఫుడ్ సేఫ్టీ కానీ ఎటువంటి సేఫ్టీ మెజర్స్ లేకుండా నడుపుతున్న ఈ హాస్టల్ని వెంటనే సీజ్ చేయాలని చెప్పేసి ఈ రోజున ఐద్వా, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ ప్రజా సంఘాల తరఫున ఈ ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఈ వార్డెన్ కనుక తక్షణం సీజ్ చేయకపోతే దీన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇటువంటి హాస్టల్స్ ని అనేక హాస్టల్స్ ఉన్నాయి, వాటన్నిటి మీద కూడా విజిలెన్స్ పెంచాలి, ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
హైదరాబాద్ నగరంలో అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, కూకట్పల్లి, ఎస్ఆర్ నగర్ ప్రాంతాల్లో వేలాదిగా ప్రైవేట్ హాస్టల్స్ పుట్టుకొచ్చాయి. ఈ ప్రైవేట్ హాస్టల్స్ లో కనీస సౌకర్యాలు లేకుండా, నిబంధనలు పాటించకుండా నడిపిస్తున్నటువంటి ఘటన హైదరాబాద్ లో చూస్తున్నాము. అలాగే చాలా మంది విద్యార్థులు వాళ్ళ వేధింపులు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అశోక్ నగర్లో కానీ, దిల్సుఖ్ నగర్లో కానీ, ఎస్ఆర్ నగర్లో ఇప్పటికే వందలాది మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాము. అలాగే జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఫైర్ సేఫ్టీ అధికారులు నిబంధనలు లేకుండా వీళ్ళు పర్మిషన్ ఇస్తున్నారు. వెంటనే ఇలాంటి హాస్టల్స్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాము.
చిక్కడపల్లిలోని మహాలక్ష్మి హాస్టల్ కు ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ హాస్టల్ నడిపిస్తా ఉన్నారు. ఒక లేడీస్ హాస్టల్ నడవాలంటే అక్కడ ఉన్నటువంటి వార్డెన్ ప్రతి ఒక్కరూ మహిళలై ఉండాలి. కానీ ఈ హాస్టల్ కు సంబంధించి వార్డెన్ కానీ అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరు కూడా లేడీస్ కాకుండా జెంట్స్ తోటి ఉండి నడిపిస్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలకు ఏదైనా సమస్య వచ్చిందని అడిగితే ఆ సమస్యను పరిష్కరించకపోగా అమ్మాయిల మీద ఇష్టం ఉన్నట్లు మాట్లాడడం, రూడ్గా బిహేవ్ చేయడము ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్ చేస్తా ఉన్నారు. భోజనం మంచిగా లేదు, ఇంకా ఏదైనా సమస్యలు వాష్రూమ్స్ సరిగా లేవని చెప్పి వార్డెన్ చెప్తే ఇష్టం ఉన్నట్లు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ హాస్టల్ మీద చర్యలు తీసుకోవాలి. ఈ హాస్టల్ నడవాలని అంటే జిహెచ్ఎంసీ అధికారుల నుంచి కానీ ఫుడ్ సేఫ్టీ అధికారుల నుంచి కానీ లైసెన్స్ ఉండాలి. కానీ ఈ హాస్టల్కి ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా ఈరోజు ఈ హాస్టల్ నడిపిస్తా ఉన్నారు. ఇదే కాకుండా ఆ హాస్టల్లో ఉన్నటువంటి అమ్మాయిలు మాకు ఈ సమస్య ఉందని వెళ్ళి అడిగితే ఇష్టం ఉన్నట్లు వాళ్ళు బిహేవ్ చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. అదేవిధంగా మొన్న అమ్మాయిలు సమస్య ఉందని చెప్పి వార్డెన్ దగ్గరికి వెళ్తే అమ్మాయిలను ఇష్టం ఉన్నట్లు తిట్టడము, అమ్మాయి సమస్యల కోసం వెళ్ళినటువంటి విద్యార్థి సంఘం నాయకుల మీద కూడా దాడి చేయడం అనేది అక్కడ ఉన్నటువంటి వార్డెన్ ఇది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పి ఈరోజు ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ హైదరాబాద్గా మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నాము. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ ఈ యొక్క హాస్టల్కి పర్మిషన్ లేకపోతే వెంటనే హాస్టల్ను సీజ్ చేయాలని చెప్పి, అమ్మాయిలకు న్యాయం చేయాలని చెప్పి, అదేవిధంగా మొన్న జరిగినటువంటి దాడిలో వార్డెన్ అతని అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి పోలీసు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ జిహెచ్ఎంసీ అధికారులు ఈ హాస్టల్ను సీజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
హాస్టల్కి ఒక ఉమెన్స్ హాస్టల్కి లేడీ వార్డెన్ ఉండడం కంపల్సరీ. కాకపోతే ఇక్కడ లేడీ వార్డెన్ ఎవరు లేరు. అండ్ ఉన్న మేల్ వార్డెన్ కూడా బేసిక్ కేర్ కూడా ఉండదు హాస్టల్లో. ఫుడ్ అస్సలు బాగోదు, ఫుడ్ సెక్యూరిటీ లేదు, క్లీన్నెస్ లేదు, మెయింటెనెన్స్ ఏమీ ఉండదు. ఫుడ్ బాగాలేదని క్వశ్చన్ చేసిన దానికి నోటికొచ్చిన మాటలు అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. ఏం క్వశ్చన్ చేసినా ఇంత పైసలు కట్టి క్వశ్చన్ చేసే రైట్ కూడా లేదా మాకు కనీసం. ఇలాంటి హాస్టల్స్ని అస్సలు వదిలిపెట్టకూడదు.
టీటీడీ పరిపాలనా భవనం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన. తిరుపతి స్థానికులు, టీటీడీ అర్చకులు, టీటీడీ శాశ్వత ఉద్యోగులు, జర్నలిస్టుల సమస్యలపై గలమెత్తిన కాంగ్రెస్. కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చింతామోహన్ కామెంట్స్. అన్యమతస్తులు, అన్యమతస్తులు, అన్యమతస్తులని మాట్లాడుతున్న కొంతమంది ప్రముఖ వ్యక్తులు, ఇది ఆలోచన లేని ప్రకటనలు. అమెరికాలో లక్షల మంది హిందువులు ఉద్యోగాలు చేస్తున్నారు క్రైస్తవ దేశంలో. ఇక్కడ అన్యమతం అన్యమతం అంటే అక్కడ అమెరికాలో ట్రంప్ నొచ్చుకుంటున్నాడు, తరుముకుంటారు జాగ్రత్త అంటూ వ్యాఖ్యానించారు.
దేశంలో లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు అక్కడ అమెరికాలో. ఇటువంటి ఆలోచన అన్యమతం అన్యమతం అంటే వాడు ట్రంప్ వచ్చున్నాడు, వాడు తరుక్కుంటాడు, జాగ్రత్త. నోరు తెరిశారు అన్యమతాన్ని గురించి, వీళ్ళు జాబు రాస్తారు ట్రంప్కి, ఎవరో ఒకరు రాస్తారు, వాడు తరుక్కుంటాడు మిమ్మల్ని అందరూ, లక్షల మంది హిందువుల్ని. ఇప్పటికే కెనడాలో జరుగుతూ ఉంది ఇది, అమెరికాలో కూడా జరిగితే ఉన్న ఉద్యోగాలు పోతాయి. జాగ్రత్త. అన్య మతస్థుల గురించి మాట్లాడుతున్నటువంటి ప్రముఖులు కొంచెం తెలివితో మాట్లాడితే బాగుంటుంది. రెండవది, మేము టీటీడీ ఉద్యోగస్తులకి జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు అలిపిరి నుంచి పోరూరు దాకా ఉన్నాయి, 400 ఎకరాలు. వాడి వాడుకో, ఒబెరాయి వాడుకో, ఇంకెవడుకో ఇస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ప్రతి ఒక్క జర్నలిస్టుకి, ప్రతి అర్చకుడికి, ప్రతి శాశ్వత ఉద్యోగస్తులకి 5 సెంట్లు లెక్కన అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. రేపో మాపో వస్తా ఉంది జనవరి 1.
సాహిబ్జాదాస్ త్యాగం దేశానికి ఎప్పటికీ స్ఫూర్తి, ప్రధాని మోదీ. సీఎంతో సినీ ప్రముఖుల భేటీ, దిల్రాజు ఆసక్తికర వ్యాఖ్యలు. ప్రత్యేక సాయంతో ఆదుకోండి సీఎం చంద్రబాబు. 7 ఎకరాల వరకే రైతు బంధు లిమిట్.
E69 news ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి E69 news.